లేడీ టైగర్ అంటే ఇదేనేమో అన్నట్లుగా విష్ణుప్రియ అసలు రంగుని బయటపడుతూ కనిపించేసింది. ఇప్పటికే టికెట్ టు ఫినాలి రేస్ ఆడించేందుకు దేత్తడి హారిక, అఖిల్ సార్థక్ హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయారు. ఇక వీరిద్దరు చేతుల మీదుగా అయితే రెండు లెవెల్ టాస్క్లు అయితే ఆడించడం జరిగింది. ఫస్ట్ అయితే ఇలా పజల్ టాస్క్ అయితే అందించగా ఈ టాస్క్లో టేస్టీ తేజ, రోహిణి అలానే గౌతమ్, విష్ణుప్రియలు పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. విష్ణుప్రియ ఆట ఏ లెవెల్ ఆడిందంటే గౌతమ్ని ఓడించడం సాధ్యం కాదు అన్న వాళ్ళందరికీ విష్ణుప్రియ ఆట ఏంటో చూపిస్తూ వచ్చేసింది. ఇప్పటి వరకు అసలు విష్ణుప్రియ ఆట ఆడట్లేదు, పృథ్వీ చుట్టూ తిరుగుతుంది అంటూ ఆఖరికి చివరి నామినేషన్లో కూడా తనని అదే విధంగా నామినేట్ చేస్తూ రావడంతో తనని తను ప్రూవ్ చేసుకోవడం అంటే ఇదేనేమో అన్నట్లుగా మారిపోయింది. టికెట్ టు ఫినాలి రేస్లో తన హండ్రెడ్ పర్సెంట్ని ఇచ్చి టాప్ ఫైవ్లో ఉండాలనుకున్న తన కోరిక కోసం ఎంతలా తప్పిస్తుందో మనం ఈరోజు చూసేసాం. తను ఈ టాస్క్లో అయితే చాలా గట్టిగా పర్ఫామ్ చేస్తూ వచ్చేసింది. తన పర్ఫార్మెన్స్ చూసి ఆఖరికి దేత్తడి హారిక, నిఖిల్ సార్థక్ సైతం ఒక్కసారిగా షాక్ అవుతూ వచ్చేసారు. ఏంటమ్మా నీ ఆట వణుకు పుట్టించాలా అంటూ. కానీ ఫైనల్గా అయితే ఈ టాస్క్లో మొదటగా అయితే రోహిణి పజిల్స్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తుంది. గౌతమ్ చివరి నిమిషంలో చాలా గట్టిగానే ట్రై చేశాడు, కానీ తన పజిల్స్ అన్ని సెట్ చేసినప్పటికీ అదైతే గాలికి పడిపోవడం జరిగింది. మొత్తానికి ఈ విధంగా అయితే రోహిణి తన సత్తాని చాటుకుంటూ వచ్చేసింది లేడీ టైగర్లా. మరి రోహిణి విన్నింగ్ అవర్ రేస్పై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.